వాలంటీర్లకు ఊహించని షాక్ ఇచ్చిన ప్రభుత్వం, మీకు ఉద్యోగం వచ్చిందే గొప్ప. వాలంటీర్లతో తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి. మీరు చూసుకున్నట్లయితే వాలంటీర్లు జీతాలు పెంచలేదంటున్నారు. కష్టానికి తగ్గ ఫలితం దక్కలేదని కొందరు చాలా బాధపడుతున్నారు. ఉద్యోగం వచ్చిందే గొప్ప. మీరు జీతం కోసం కాదు, గౌరవం కోసం పనిచేయాలి. పక్కింటి వారికి, బంధువులకు సాయం చేసి వారు గొప్పగా చెప్పుకునేలా ఉండాలని కోరుతున్నాం. అంతే తప్ప మా సొంత పనులేమీ చేయించడం లేదు కదా. సచివాలయ ఉద్యోగులు మీరు ఒక్కటే ఏమో చేస్తున్నారో అందరికీ తెలుసు. అయినా మేమేమైనా పట్టించుకుంటున్నామా? ఒకవేళ మీరు పని చేయకపోతే కష్టపడేవారే మాకు దొరకరా? ఎవరో చెప్పారని, ఏదో రాశారని వినకుండా కష్టపడి పనిచేయండి. సమయం వచ్చినప్పుడు జీతాలు పెంచుతారు. ఎన్నికల తర్వాత మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆలోచించుకొని కష్టపడాలి. ఈసారి గతంలో కన్నా మంచి మెజారిటీ వచ్చేలా శ్రమించాలి అని అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి వాలంటీర్లకు కర్తవ్య బోధన చేశారు. వాలంటీర్ల సమ్మె హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని బి కొత్తకోటలో మంగళవారం జరిగిన ఆడుదాం ఆంధ్ర ప్రారంభం కార్యక్రమంలో ఈయన ఈ విధంగా వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. సో దీంతో ఒక్కసారిగా వాలంటీర్లు అందరూ కూడా ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి అనుకున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే సో వాలంటీర్లకు సంబంధించి అందరూ కూడా సైలెంట్గా మీకు ఈ జాబ్ ఇవ్వడమే గొప్ప, కుదురుగా పనిచేయండి, ఆటోమేటిక్గా ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ మీకు జీతాలు అయితే పెంచుతారని చెప్పేసి చెప్తున్నారు ఆయన. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.